భారతదేశంలో బ్రిటన్ ప్రధాని పర్యటన, భారత్ యూకేల మధ్య వాణిజ్య ఒప్పందం, అదేవిధంగా ట్రంప్పై మోడీ ప్రయోగించిన అస్త్రంగా చేసుకోవచ్చా? సో భారత్ బ్రిటన్ సంబంధాలపై మీ విశ్లేషణ ఏంటి?
ఎస్ అండి, ఈరోజు మనం British prime minister British British prime minister Keir Starmer ఈరోజు భారత్లో పర్యటిస్తున్నారు. ముంబైలో ఇండియా యూకే బిజినెస్ సీఈఓల సమావేశంలో ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ మోడీతో ఆయన సంయుక్త ఒక అద్భుతమైన సమావేశం, అంటే ద్వైపాక్షిక సమావేశం ఒకటి నిర్వహించారు. ఈ బిజినెస్ మీట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బ్రిటిష్ ఇండియా చరిత్రలోనే, అంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిషు ఇండియా రిలేషన్షిప్ జరుగుతూ ఉంటే ఎన్నోసార్లు పర్యటనలు జరిగినాయి. కానీ ఈరోజు ఒక బ్రిటిష్ ప్రైమ్ మినిస్టరు కొన్ని వందల మంది, అంటే బ్రిటిష్లో ఉన్న కంపెనీలు సీఈఓలు ఒక లార్జెస్ట్ డెలిగేషన్ తీసుకుని ఆయన ఒక ఫ్లైట్లో, బోయింగ్ ఫ్లైట్లో ఇండియా పర్యటనకు వచ్చారు. అంటే బ్రిటిష్ లార్జెస్ట్ కంపెనీలు అన్నీ వచ్చినాయి ఇక్కడ కానీ మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే బ్రిటిష్ అనేది one of the largest economy in the world, top ten economy. ఇప్పుడే మన బ్రి మన ఇండియా భారత్ బ్రిటిష్ని అధిగమించింది. కానీ ఇప్పటికీ అది కూడా త్రీ పాయింట్ ఎయిట్ ట్రిలియన్ డాలర్ల ఎకానమీ. ప్రపంచ వాణిజ్యంలో ఒక అద్భుతమైన వాణిజ్యాన్ని నెరపే దేశం. ఆ దేశంతో మనం సంబంధాలు పెట్టుకుంటున్నాం, that Europe nation. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ బ్రిటన్ అనేది, అమెరికా అనేది ప్రపంచంలో శక్తివంతమైన సూపర్ పవర్ అయితే, అమెరికా నమ్మిన బంటు, అమెరికాకి అత్యంత మిత్రదేశం ఏదైనా ప్రపంచంలో ఉంది అంటే అది బ్రిటన్ అండి. ఈరోజు ఆ బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ ఇండియాలో ఉన్నారు. మోడీ గారు బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్తో బ్రిటిష్తో మనం ఒక వాణిజ్య ఒప్పందం మీద సంతకం పెట్టాం. జులైలో అది అమల్లోకి రాబోతుంది. ఆ ఒప్పందం పేరే CETA, Comprehensive Economic Trade Agreement. Comprehensive Economic Trade Agreement CETA అని పిలుస్తామన్నమాట. అంటే బ్రిటిష్తో ఒక వాణిజ్య ఒప్పందం మీద, అంటే ట్రేడ్ డీల్ మీద సంతకం చేసాం, అది అమల్లోకి రాబోతుంది. ఈరోజు బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్, ఇండియన్ ప్రధాని దానికోసమే మాట్లాడుతున్నారు. ఎందుకంటే యూకే భారత్ ఎగుమతులైన సుమారు వస్త్రాలు, మత్స్య పరిశ్రమ, మన ఆభరణాల పరిశ్రమ, మన సర్వీసెస్, వీటి మీద ట్యాక్సులు అన్నిటినీ తొంభై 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 తొమ్మిది శాతం మన ఎగుమతుల మీద ట్యాక్సులు జి రెడ్యూస్ చేసేసింది. అలాగే మనం బ్రిటన్ నుంచి దిగుమతి చేసుకునే కార్లు, ల్యాండ్ రోవర్ కార్లని, ఆ కార్లని, తర్వాత ముఖ్యంగా ఈ స్కాటిష్ వైన్ అని విస్కీ విస్కీ మీద మనం ప్రొడక్ట్స్ ట్యాక్సులు తగ్గించాం. దీనివల్ల కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ బ్రిటన్లో రాబోతుంది. ఇండియాలో కూడా కొన్ని లక్షల మందికి కొత్తగా ఉద్యోగిత కల్పించబడుతుంది. ఒక అద్భుతమైన ఒప్పందం. ఇంతవరకు ఓకే. బ్రిటిష్ ఇండియాల మధ్య కూడా ట్రేడు ఇప్పుడు ప్రస్తుతం యాభై ఆరు బిలియన్ డాలర్లు ఉందండి. ఇది రెండు వేల ముప్పై నాటికి ఇంకొక దీన్ని డబుల్ చేయాలి, అంటే నూట పది బిలియన్ డాలర్ల ట్రేడ్ చేయాలనే ఉద్దేశంతో ఈ ట్రేడ్ డీల్ కుదిరింది. ఇక్కడ వరకు ఒక ఎత్తు అయితే ఇప్పుడు ప్రస్తుతం భారతదేశం ట్రేడ్ డీల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు తెలుస్తుంది, ట్రంప్ టారిఫ్స్ భారతదేశం మీద విధించడం వల్ల ఇండియా చాలా విపత్కర పరిస్థితిని ఎదుర్కొంటుంది, విషమ పరీక్షను ఎదుర్కొంటుంది, ముఖ్యంగా మోడీ ప్రభుత్వం. ఈ సమయంలో అమెరికా అత్యంత మిత్రదేశం, ఫ్రెండ్లీ నేషన్ అయిన బ్రిటన్తో మనం ట్రేడ్ డీల్ కుదుర్చుకున్నాం. ఇది ఒక్కటైంది. రెండవది ఏంటంటే ఇది యూరో జోన్కి బయట ఉంటుంది. యూరోప్లో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో ఒకటి గ్రేట్ బ్రిటన్ అండి. అది ఫ్రాన్సు, జర్మనీ తర్వాత అత్యంత ప్రధాన, అత్యంత అత్యంత largest economy in the Europe continent. ఆ దేశంతో మనం ఒప్పందం చేసుకుంటున్నాం. అంటే ఏంటి, ఇటు యూరోప్కి అటు అమెరికాకి, అంటే ట్రాన్స్ అట్లాంటిక్ బ్రిడ్జ్ అంటారు. అట్లాంటిక్ మహాసముద్రం అటువైపున ఉత్తర అమెరికా, ఇటువైపున యూరోప్ కాంటినెంట్లో మధ్యలో యూ ఈ బ్రిటన్నే వారదనమాట. ఆ దేశంతో మనం ట్రేడ్ డీల్ కుదుర్చుకుంటున్నామంటే రానున్న యూరోప్ దేశాలతో ట్రేడ్ డీల్ ఇప్పుడు నెగోషియేషన్స్ విత్ ఇన్ రెండు నెలల్లో కుదరబోతుంది. దానికి మార్గం సుగమమైనట్టు. రెండోది, అమెరికాకు ఒక పెద్ద మోడీ అస్త్రం, మీరు అన్నట్టు ఇది ఒక పెద్ద మోడీ ఉపయోగించిన ఒక అస్త్రం అనమాట. నువ్వు లేకపోతే, ట్రంప్ గారు మీరు లేకపోతే మా గ్రేట్ బ్రిటన్ నీ ఆత్మీయుడే మాతో ట్రేడ్ డీల్ కుదుర్చుకున్నారు, ఇంకో యాభై బిలియన్ డాలర్లు ఎక్కువ చేసుకోబోతున్నాం. నీవు నువ్వు నిషేధించిన వస్త్రోత్పత్తులు, మత్స్య ఈ ఉత్పత్తులన్నీ బ్రిటన్కి పంపించుకుంటున్నాం. ఈరోజు మళ్ళీ బ్రిటన్ను మనతో చేసుకోవడం వల్ల ట్రేడ్ డీల్ ఇంకా మిగిలిన యూరోపియన్ దేశాలు కాంపిటేటివ్, తొందర తొందరగా ట్రేడ్ డీల్ కుదుర్చుకోవడానికి వెళ్తున్నాయి. సో యూరోపియన్ యూనియన్తో కూడా అవుతుందంటే మనం అమెరికా మీద ఆధారపడవలసిన అవసరం ఉండదు. ఈరోజు అమెరికా కొన్ని విషయాల్లో మనల్ని బెదిరిస్తుంది. సర్వీసెస్ సెక్టార్ అని, ఈ మత్స్య వస్త్ర పరిశ్రమ అని, ఆభరణాల పరిశ్రమ అని వీటిలో మనల్ని బెదిరిస్తుంది. కానీ ఈ చేసుకోవడం వల్ల అమెరికా మార్కెట్కు ఒక ఆల్టర్నేటివ్ మార్కెట్, అదే వెస్ట్రన్ వరల్డ్లో అమెరికా ఫ్రెండ్ గ్రేట్ బ్రిటన్, దానికి ఇంకా దగ్గరలోనే యూరోపియన్ నేషన్తో కుదుర్చుకుంటున్నాం. సో ఒక అద్భుతం ఆవిష్కృతమైంది, అదే మోడీ యొక్క దౌత్యం. ఇంకోటి గుర్తుపెట్టుకోవాలండి, ఈరోజు ఇంటర్నేషనల్ రిలేషన్స్, జియో పాలిటిక్స్లో వీటిలో అసలు ఏది ప్రధానం అంటే ఆర్థిక విషయాలు ప్రధానం, మిలిటరీ అనేది ప్రధానం కాదు. నువ్వు ఎంత మిలిటరీలో తోపు అయినా, ఎంత మిలిటరీ పవర్ఫుల్ అయినా ఆ కంట్రీ ఆర్థిక విషయాల్లో ఎంత శక్తివంతంగా ఉందో, ఆర్థికంగా ట్రేడ్ వీటిలో ఎంత శక్తివంతంగా ఉందో దాన్ని బట్టే మిలిటరీ ఆధారపడి ఉంటుంది. దాన్ని బట్టే ప్రపంచంలో ఆ దేశానికి శక్తి ఆధారపడి ఉంటుంది. ఈరోజు రష్యా అనేది సూపర్ పవర్ అనమాట. అమెరికా తర్వాత అత్యంత ప్రధానమైన మిలిటరీ పవర్, కానీ ఆర్థికంగా అది బక్క చిక్కిపోయి ఉందన్నమాట. దానికి విలువ అంతగా ఉండదు రష్యాకి. కానీ ఇండియా అనేది గ్రోత్ రేటు వృద్ధి ఎక్కువగా చేస్తుంది కాబట్టి రష్యా కంటే మోస్ట్ పవర్ఫుల్ నేషన్ ఇండియా అండి. ఇప్పుడు చైనా తర్వాత అమెరికా తర్వాత third most powerful nation on the earth ఏదంటే ఈరోజు ఇండియా. ఎందుకంటే ఆర్థికంగా పవర్ అయిపోతున్నాం మనం. కాబట్టి మిలిటరీ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. మనం ఆర్థిక శక్తి ఉన్నప్పుడు మిలిటరీ బడ్జెట్ ఎక్కువ పెంచుకుంటాం. కాబట్టి ఆర్థిక విషయాల్లోనే ప్రధానంగా ఇండియా వెతకాలి. అందుకనే మోడీ గారు వికసిత్ భారత్ అని ట్రేడ్ డీల్ అమెరికా మనల్ని ఇబ్బంది పెడుతుంటే కుట్రపూరితంగా మనం వెంటనే ఇటు జపాన్తోను, ఇటు న్యూజిలాండు, ఆస్ట్రేలియాతోను, యూరోపియన్ కాంటినెంట్తోను, యూకేతోను ట్రేడ్ డీల్ పెట్టుకుంటున్నాం. ఈరోజు ఒక బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్, ఒక వెస్టర్న్ నేషన్, పవర్ఫుల్ నేషన్ అధినేత ఇండియాలో రెండు రోజులు పర్యటిస్తున్నారంటే దాన్ని భారతదేశం చాలా చాకచక్యంగా ఇటు ట్రంప్కి ఇటు యూరోపియన్ నేషన్స్కి వార్నింగ్ ఇస్తూనే బ్రిటన్ ఇండియా సంబంధాలను పునరుద్ధరించుకుని ట్రేడ్తో అద్భుతంగా ముందుకెళ్తుంది. ఇది మోడీ ట్రంప్కి పెద్ద సమాధానం. ట్రంప్ ఇప్పుడు ట్రేడ్ డీల్ జరుగుతుంది, ట్రేడ్ డిస్కషన్ జరుగుతుంది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఇండియాల మధ్యలో. కాబట్టి మనం ఒక బేరసారాలు ఎక్కువ ఆడొచ్చు. ఒకవేళ అమెరికా నువ్వు లేకపోతే మాకు వేరే ఈ దేశాలు ఉన్నాయి కాబట్టి నీ అవసరం నీ మీద మేము ఆధారపడమని నువ్వు అనుకుంటున్నావు. చూసారు, ఆ దేశాలతో మా ట్రేడ్ డీల్ ఉన్నాయి కాబట్టి నువ్వు కుదుర్చుకుంటే కుదుర్చుకో, లేకపోతే లేదు. కాబట్టి ఈ బేరసారాల్లో, ఈ బార్గైన్లో ఇండియాకి అప్పర్ హ్యాండ్ వస్తుంది. కాబట్టి ఇది మోడీ ప్రయోగించిన బ్రిటన్ అస్త్రం అని మనం చెప్పుకోవచ్చు.